దళిత ఉద్యమాల కోసం పనిచేస్తూ ఉన్నాం. మరి ఈరోజు ఏలూరు జిల్లా కైకలూరు నియోజకవర్గం కలిదిండి మండలం కొచ్చెర్ల గ్రామంలో మరి ఈరోజు ఏర్పాటు చేసినటువంటి సమావేశంలో ఈ గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు అందరూ కూడా అంటే మరి ఈ ముందు కలిదిండి మండలానికి ఒక అధ్యక్షుని ఏర్పాటు చేయాలని చెప్పేసి అని అది ఎప్పటి నుంచి అనుకుంటున్నాం. దాని నిమిత్తంగా ఏర్పాటు చేసినటువంటి సమావేశంలో మీటింగ్లో ఈరోజు మరి అందరూ కూడా అందరూ అంగీకారంతో మరి పెద్దల అంగీకారంతో మరి భూపతి సోమేశ్వరరావు గారు భూపతి సోమేశ్వరరావు గారి కుమారుడు అశోక్ బాబుకి మరి ఒక కలిదిండి మండల మాల మహానాడు మరియు అనుబంధ సంఘాల అధ్యక్షుడిగా నియామక పత్రాన్ని అందజేయటం కూడా జరిగింది. మరి అదేవిధంగా నాతో పాటు మరి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి తమ్ముడు మరి మరి విద్యార్థి విభాగం రాష్ట్ర అధ్యక్షులు జక్కుల విజయకుమార్ గారు, మరి గ్రామ పెద్దలు వీళ్ళందరూ కూడా సమక్షంలో ఈరోజు ఆయనకి నియామక పత్రాన్ని అందజేయడం జరిగింది. అందజేసిన అనంతరం మరి అశోక్ బాబు చేయాల్సినటువంటి పనులు కార్యక్రమాల మీద కొన్ని సూచనలు ఇస్తున్నాం. మరి ఈ మండలంలో అన్ని దళిత గ్రామాల్లో అన్ని గ్రామాల్లో కూడా మరి కమిటీలు, మహిళా కమిటీలు కానీ అన్ని కమిటీలు ఏర్పాటు చేసి త్వరలో ఒక ఐక్య ఐకమత్యంతో మెలగాలని మరి అదేవిధంగా మేము తమ్ముడికి చెప్ చెబుతున్నాం. మరి మేము ఈరోజు ఆదేశాలు ఇస్తాం. మరి కలిదిండి మండలంలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో కానీ, ఎంఆర్ఓ ఆఫీసులో కానీ, మరి ఎండిఓ ఆఫీసులో కానీ, ప్రతి కార్యాలయంలో గవర్నమెంట్ ప్రభుత్వ కార్యాలయాల్లో కూడా మరి మా తరపు నుంచి రిప్రజెంటేషన్గా తమ్ముడిని ఏ విషయం వచ్చినా సరే మా తరపు నుంచి మరి తమ్ముడు అశోక్ వెళ్తాడు, అశోక్ మాట్లాడతాడు. ఏ విషయంలో కూడా వెనకాడే పరిస్థితి అంటూ లేదు. నీతి కోసం, న్యాయం కోసం, న్యాయబద్ధమైనటువంటి విషయం మీద తమ్ముడు వెళ్తాడు. ఆయనతో పాటు మా సంఘం అంతా కూడా, రాష్ట్ర కమిటీ అంతా కూడా సపోర్ట్గా ఉంటుంది. తమ్ముడు కూడా మరి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎటువంటి పొరపాట్లకు కానీ ఎటువంటి విధానాలు కూడా తల వంచకుండా పెద్దలు మరి మరి అన్ని పార్టీల నాయకులు అందరూ వచ్చి మరి తమ్ముడిని దీవించడం కూడా జరిగింది. వాళ్ళ సహకారంతో పోలీస్ స్టేషన్లో కానీ ఎక్కడైనా కానీ మరి దళితులకు ఏదైనా రావాల్సినటువంటి పథకాల విషయంలో కూడా కష్టపడి పనిచేసి అందరికీ న్యాయబద్ధమైనటువంటి విధానంలో ముందుకు నడుస్తాడని చెప్పేసి అని ఈ సభాపూర్వకంగా తెలియజేస్తున్నాను.
స్టేజ్ని అలంకరించిన పెద్దలకు, సేవా నాగా బాబురావు గారికి నా యొక్క ధన్యవాదములు. నా పేరు భూపతి కృష్ణవేణి, వైఫ్ ఆఫ్ అశోక్ గారికి కలిదిండి మండలంలో అంబేద్కర్ మాల మహానాడు అధ్యక్షత్వం పదవి ఇచ్చినందుకు నా యొక్క ధన్యవాదములు. మా తరపున నేను కూడా కలిసి ఇద్దరము దళిత పక్షాన ప్రతి విషయంలోనూ అందరికీ కుల మత భేదాలు లేకుండా ఎవరైతే ఏ సమస్యలతో వచ్చినా సరే ముందు నిలబడి వారి యొక్క సమస్యల్ని తీరుసి తీరుస్తామని హామీ ఇస్తున్నాము. అలా అని చెప్పి ఉండ మాకు మండలంలో ఉన్న ప్రతి గ్రామంలో కమిటీలు వేసి ప్రతి ఒక్కరికి సహాయపడతామని చెప్పి హామీ ఇస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చిన బాబురావు గారికి, ఇక్కడ కూడి వచ్చిన పెద్దలందరికీ, మా గ్రామస్తులకు నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తాను.